నమస్తే, welcome to AV foodies. ఈరోజు చిటికెలో మటన్ కర్రీని చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ హాఫ్ కేజీ మటన్కి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అది హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 యాలకులు, 3 లవంగాలు, సాజీరా, 1 ఇంచు చెక్క, ఒక బగారా ఆకు వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో 2-3 మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి అంతా ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మటన్ నుండి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అంతా మరొకసారి కలుపుకొని 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి అన్నీ మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా హాట్ వాటర్ని పోసి మరొకసారి కలుపుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత కుక్కర్లోని ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మరొకసారి మటన్ని అంతా ఇలా కలుపుకోండి. చూసారు కదా మటన్ అంతా ఎంత చక్కగా ఉడికిందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.